Hello hi friends, Sunrisers captain అయిన ప్యాట్ కమిన్స్ అయితే తమ ఓటమి గల కారణాలు అయితే తెలిపాడు. అవేంటన్నది వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోస్ను చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్యాట్ కమిన్స్ తెలుపుతూ, గత మ్యాచ్కు ఇప్పటికు వికెట్ కాస్త చాలా వెరైటీగా ఉంది. అందువల్లనే మేము పరుగులు చేయడానికి కాస్త ఇబ్బంది పడాల్సి అయితే వచ్చింది. వారు నిజంగా అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. అయినప్పటికీ వికెట్ ఇంకా మంచిగానే ఉంది. ప్రపంచంలోని అత్యుత్తమ వికెట్లలో మన హైదరాబాద్ వికెట్ ఒకటని తెలిపాడు. అలాగే ప్యాట్ కమిన్స్ బంతికి కాస్త గ్రిప్ దొరికినప్పటికీ బ్యాటింగ్కి అనుకూలంగానే ఉంది ఈ పిచ్చు. ప్రతి మ్యాచ్ కొత్తగానే ఉంటుంది. వారు తమ వ్యూహాన్ని పక్కా ప్రణాళిక చేసి బౌలింగ్ చేశారు. అందువల్లనే మమ్మల్ని తక్కువ స్కోరుకు కట్టడి చేశారు. లేకపోతే కథ వేరేలా ఉండేదని ప్యాట్ కమిన్స్ అయితే తెలిపాడు. ఎప్పుడూ కూడా ఒక బ్యాటర్ పూర్తిగా ఇన్నింగ్స్ను నడిపించాలి. గత మ్యాచ్లో అయితే ఇషాన్ కిషన్ అలా చేయడం ద్వారానే భారీ స్కోర్ లభించింది. కానీ ఈసారి అలా జరగలేదు కాబట్టి మేము తక్కువ స్కోర్కి అవుట్ అయ్యాము. అందులోనూ మా బ్యాటర్లు ఎనిమిది మంది ఉన్నారు. ఎప్పుడైనా ఎదురుదాడికి దిగే అవకాశం ఉంది. కొన్ని అంశాలలో మెరుగుదల కూడా అవసరం అని తెలిసింది. ఇంకా చాలా మ్యాచ్లు ఉన్నాయి కాబట్టి ముందు ముందు చూసుకుంటాం అని ప్యాట్ కమిన్స్ అయితే తెలిపాడు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి.